చాలా రోజుల తర్వాత వస్తున్న పవర్ స్టార్ సినిమా అది. పైగా powerful characterization, movie taking OG picture పై హైప్ క్రియేట్ చేస్తుంది. సినిమాకు ఉన్న బజ్ ను, పవన్ ఫ్యాన్ బేస్ ను దృష్టిలో పెట్టుకుని ఓజీ మూవీ థియేట్రికల్ కోసం రెండు పెద్ద ప్రొడక్షన్ సంస్థలు పోటీ పడుతున్నాయట. అయితే పవన్ మాత్రం హరిహర వీరమల్లు స్ట్రాటజీనే ఫాలో కాబోతున్నారన్న టాక్ వినిపిస్తోంది.
Tollywood power star Pawan Kalyan నటిస్తున్న భారీ action entertainer OG cinema theatrical rights కోసం హై వోల్టేజ్ కాంపిటీషన్ నడుస్తోంది. సితారా ఎంటర్టైన్మెంట్, మైత్రి మూవీ మేకర్స్ వంటి ప్రముఖ నిర్మాణ సంస్థలు ఈ రైట్స్ కోసం తీవ్రంగా ప్రయత్నిస్తున్నాయని టాక్. ఇప్పటికే ఓజీ మూవీ రైట్స్ దక్కించుకునేందుకు 200 కోట్లకు పైగా ఆఫర్ చేసినట్లు ప్రచారం జరుగుతోంది. మైత్రి మూవీ మేకర్స్ అయితే ఏకంగా 140 కోట్ల వరకు ఇవ్వడానికి రెడీగా ఉన్నారని ఫిల్మ్ సర్కిల్స్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. పవన్ కళ్యాణ్ ఫ్యాన్ బేస్, సుజీత్ దర్శకత్వం, డివివి ఎంటర్టైన్మెంట్ బ్యానర్పై నిర్మాణం లాంటి అంశాలు ఈ భారీ డిమాండ్కు కారణమని అంటున్నారు. త్వరలో రిలీజ్ కానున్న పవన్ కళ్యాణ్ మూవీ హరిహర వీరమల్లు రైట్స్ను సితారా ఎంటర్టైన్మెంట్, మైత్రి మూవీ మేకర్స్కు కలిపిచ్చారు. ఓజీ సినిమా రైట్స్ విషయంలోనూ అదే ఫార్ములా రిపీట్ అయ్యే అవకాశాలున్నాయట. సితారా, మైత్రి మూవీ మేకర్స్ జాయింట్గా థియేట్రికల్ రైట్స్ను షేర్ చేసుకుని రిలీజ్ బాధ్యతలను కూడా నిర్వహించే ఛాన్స్ ఉందని టాక్. ఈ వ్యూహంతో రెండు సంస్థలు రిస్క్ను తగ్గించుకోవడంతో పాటు పవన్ సినిమాకు ఉన్న క్రేజ్ను, బజ్ను క్యాష్ చేసుకోవాలని ప్లాన్ చేస్తున్నాయంటున్నారు. సెప్టెంబర్ 25న రిలీజ్ కానున్న OG movie Pawan Kalyan stylish look, Thaman music, Sujeeth mark డైరెక్షన్తో box office దగ్గర బొమ్మ దద్దరిల్లిపోవాల్సిందే అంటున్నారు ఫ్యాన్స్.